హాయ్ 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 అండి. ఊకుండు
ఊగానండమ్మా, ఏమన్నా
అంటే ఎప్పుడు కావాలని ఇది ఎప్పుడు తినా. హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. ఇప్పుడు వచ్చేసి నేను మా ఆయన మామిడికాయ పండు ఛాలెంజ్ పోటీ అయితే చేస్తున్నాం. మొన్న అక్కకు పంపించగానే అక్క చేయలేదు, నేను మా ఆయన చేసినాం. ఇద్దరికి వచ్చేసి కేజీ కేజీ ఉంది మామిడికాయ.
ఇది తక్కువ ఉంది, ఇది ఎక్కువ ఉంది, అంత తొండి.
లేదు లేండి, మా పిల్లలు ఇద్దరిది ఒకటే సైజు.
పిల్లోని మోసం చేసినట్టు మోసం చేస్తున్నావు చూడుక్క, అంత అబద్ధం ఆడుతుంది.
లేదండి, మా పిల్లలు
సీనన్న, దీనికి ఖచ్చితంగా నువ్వు కామెంట్ న్యాయం చేయాలా అక్క, నువ్వు కూడా న్యాయం చేయాలా.
దగ్గరికి రా చూపిద్దు. చూడండి, రెండు సైజులు ఒకటే ఉంది.
ఇది లావు ఉంది, ఇది సన్నగా ఉంది.
పిల్లలు రెండు ఒకటే సైజు మామిడి పండ్లు పెట్టింటే తినేసినారు. అందుకని నేను కొంచెం కొంచెమే నీకు ఎక్కువ తింటావు కానీ నేనంటే తినలేను.
కొంచెము. ఒకవేళ గబక్క నువ్వు ముందు తింటే, గబక్క నువ్వు ముందు తింటే
నేను తింటానని నువ్వు ఊహిస్తున్నావా? సరేలే.
తెల్లడి బిర్యానీ తిన్నావు,
ఏమాది ఫోటో తీయొచ్చు కదా, ఇట్లా ఫోటో తీద్దురు ఒకటి కాయది. ఇట్లా కాయ రెండు ప్లేట్లు రెండుది రెండుది తింటానా?
తెల్లడి బిర్యానీ తిన్నావు, తట్టెడు
నేనేం తినలేదులే.
కంచం
ఇదేంటి ఇంతుంది?
కంచం అనాల
మామిడి పండు అనాల, కంచం కాదు.
కాదు. నేను బిర్యానీ గుర్తు చేసుకుంటున్నా,
ఇప్పుడు కంచం అంతుంది మామిడి పండు.
సీన్ లేదు, తక్కువనే అది.
పందెం ఏంటి?
దేవుడు అది బాగా మాగిండాలి దేవుడు, బర్ర అని పిలిచేసా దీన్ని.
తొండి చేయకూడదు.
తొండేం చేసినాం?
ఆ.
తొండి చేయలే మేము ఇంగాడ.
మాగింది.
అబ్బా.
ఆ లైట్ మాగింది.
నా బాగా మాగింది.
అది నేను తీసుకుంటా.
వద్దు,
మోసం చేస్తున్నారమ్మా.
నేనేం
నాన్నది పెద్ద కాయ, నీది చిన్న కాయ.
ఆ,
అబ్బో
గెలుచుకుందామా?
అంత చీటింగ్,
అందరు నాన్నకు చీటింగ్ నాన్ననే.
నీదే చీటింగ్ అంతా.
మొన్న బిర్యానీ అంతా నాన్న తిని నా మీద చెప్పేసిండు, తెల్లేడు తిన్నా అని.
తట్టెడు
తట్టాడు. రాదులే అబ్బా నీ భాష నాకు, నీ అంత ఇంగ్లీష్ మాకు రాదు. చూడు నీది సగం పోయింది.
అంత సీన్ లేదు
అమ్మ కొంచెం కొంచెం తీసి దాంట్లో వచ్చింది.
నాన్నవి లావు లావు
తెలుసా.
అది కాక కాయ మాగిన కాడికి కోసేసుకుంటుంది మళ్ళీ గిన్నెలో.
లేదు ఇది బాగా లేదు, నీళ్ళల్లో వేసిందా అందుకు దెబ్బ తినింది.
లైట్గా పోయింది కొంచెం. అంటే కొంచెం
పిచ్చలు వద్దులే, పిచ్చలు పక్కకు పెట్టేసి ప్లేట్ దెబ్బడుతున్నానా?
ఏ వద్దు.
ఒక ప్లేట్ తీసుకురా.
ఆరాధన ఎవరు గెలుస్తారు, ఎవరు గెలుస్తారు?
అమ్మ, నేను వెళ్ళిపోతా.
చూడండి, ఉండు, చూడండి, ఫోటో తిన్నాను చూడండి.
ఫోటోవా?
పీట పడుతూ నాకు పీట కావాలి. తీసావా? కానీ
పన్నావా?
స్టా
ఏం పీట మీద పెట్టుకున్నావు? వంగకూడదని, వంగకూడదని నువ్వు నువ్వు వంగకూడదని పీట తీసుకున్నావా?
బాగుపడాలి.
మే పీట తెల్లాలి, మనకు పీట మనం తీసుకుందాం, మేము వంగకూడదు.
అమ్మది పెద్ద పీటని, చిన్న పిచ్చని.
రెడీయా? One two three start.
అందుకే ఇందాక రొట్టె పెట్టినా నాకు. ఎంత మోసం మాట్లాడతావు మ్యా.
నాన్న
నేను ఇప్పుడు మటన్ తిన్నాను, అక్క కూడా చెప్పిన.
నేనేం తినమని నీకు చెప్పలే, నువ్వే తిన్నావు.
ఆకలి తినకుండా ఉంటారా?
నాన్న తినలేదులేనా. ఒక్కొక్క ఒక్క ఒప్పని చూడు, ఎన్ని ఒప్పలు తెస్తుంది ఆమె. తినలేకపోతుంది. నేను తినలేక తింటుంది.
తోలుతో సహా తినాలా?
ఏందో పై పైన కండ కొరుకుతుంది. అటైతే మేము కూడా తింటాం.
నా ఇష్టం,
మధ్యలో మాట్లాడుతున్నారు. నా ఒప్పలు కదా చూచావు, నువ్వు ఒప్పలు నువ్వు తిను, అయిపోతాను లేదు చూచా.
నాకే ఒప్పుకుంటాను. నువ్వే
తింటే అయిపోతాయి అవి.
ఎక్స్చేంజ్ చేసుకుందాం. పొద్దున బేదలు పెట్టాలా?
నీకు పెట్టాలా ముందు? నేనంటే ఇంటికాడ ఉంటాను, పనికి పోతావు, పని కాడ చూసుకో.
మూడు రోజులే మూడు రోజులే ఛాలెంజ్ పెట్టుకొని మీరు. నేను వచ్చిన రోజు పెట్టుకున్నారు, ఈ రోజు ఎగుతుంది ఆ ఛాలెంజ్.
తీయచ్చుగా మాటలు.
నీ ఏందో నిన్నది దేవుని గుడి కాడ నిజంగా చూడు చూడు చూడుమే, అజ్జుడు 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 ఏందండి అది దేవుని గుడి కాడ
నువ్వు తొండి చేస్తున్నావు.
తోండి కాదు.
అంత తొండి నేను ఓడిపోయానంటే నువ్వే కారణం.
ఏంటికి అట్ట అవుతుంది?
మళ్ళా నువ్వెందుకు నన్ను నవ్విస్తున్నావు?
మిషన్ లేదు. మధ్యలో మా భర్తని పిలుచుకుంటాం పోటీకి.
అంత మించి ఏం లేదు. పోరా పడుతుంది ఇప్పుడే పో.
ఇది పండు
ఆటైనా తింటాం కానీ స్వీట్ తినలేం.
కింద పడిపోయింది.
కింద పడిపోయిందమ్మా.
అదల్లే వద్దు,
ఆ కింద పడినా తింటే మళ్ళా వాళ్ళు యూట్యూబ్ వాళ్ళు ఫీల్ అవుతారు.
అంత తొండాటను
మా ఆడ పడిపోయాడు మా. ఓ.
అదే వచ్చలే.
మళ్ళీ పడుతుంది.
గ్యాప్ రెండు ఉన్నప్పుడు తిద్దు మాట్లాడు. పొల్లగా ఉంది ఆడ.
దగ్గాకు దగ్గాకు. ఏ నీళ్ళు ఆపురా, నీళ్ళు ఆపు, నీళ్ళు ఆపురా. ఏంది మ్యా? తాగు తాగు తాగు.
ఒకటేస్తే రెండు పడతాయి దాంట్లో. దగ్గొస్తుంది కొన్ని తినేతలకి.
తాగు తాగు, నీళ్ళు తాగు.
ఆయన
నువ్వన్నీ తినిచ్చిన వరకు నేను సైలెంట్. ఓడిపోయినా నువ్వే అవురా?
ఎందుకు?
కానీ నేను తింటూనే ఉంటా. నువ్వు ఆపకూడదు.
వేసినట్టుండవు ఒకటి.
ఏడ్చంటే ఏది ఇచ్చనావా? ఏంది తోల్? నువ్వు మోసం చేస్తున్నావు.
తోలు తింటే నాకు నస నస.
తోలు చూడు, లే ఇది మొప్పుకోను అంటే నేను తింటా.
తోలు నాకు వద్దు, నస.
ఇంత మోసం చేస్తున్నావు.
అబ్బో
వద్దులే అంతే.
నువ్వు తినకుండా ఉన్నంత వరకు తింటూనే ఉంటా. నువ్వు తినాలా అన్నీ తిన. ఓం భీం పట్.
చాలా పచ్చి ఉంది. వాడు ఆఫ్ చేసి మాట్లాడుతున్నాడు.
ఆడ ఆఫ్ చేస్తాను.
పచ్చి ఉంది.
అట్టే లేదమ్మా, మేము తోలు తీసేద్దాం. మాది పచ్చి ఉంది. ఇద్దా ఇదా చూడు, ఇది ఎంత పచ్చి ఉందో.
తోలల్లో మారుతుంది.
ఏడమా ఇది మాది తోలు. తోలు తినాల్సింది అది. ఒప్పుకొని ఒప్పుకోను.
ఇవి రెండు మూడు ఒప్పలు, రెండు మూడు ఒప్పల కంటే ఎక్కువ తినలేం. నువ్వు తోలు ఎందుకు కొరికేస్తున్నావు? తిను తోలల్లా. ఏం బాగుంది. అబ్బో
అబ్బో
మళ్ళీ పులిసిపోతున్నాయి. ఇంకా పొద్దున్న లేచి ఏం తినలేం.
నాకు అనవసరం. నేను ఒక జీర తెప్పించుకొని ప్రశాంతంగా తాగి అని అనుకుంటా.
బేవ్ తెల్ల కక్కు కక్కు.
వద్దు,
ఏ ఓడిపోయినా ఒప్పుకో, అవన్నీ చెప్పకూడదు.
తలకాయ నొస్తుంది నాకు.
ఓడిపోయినా ఒప్పుకో ఇప్పుడు అంతే.
ఎందుకు ఒప్పుకుంటా? నీ ఒప్పలు
ఆ రెండు తిను.
నీ ఒప్పలు నా ఒప్పలు తిను.
ఏమలే వద్దున పేర్లు పెడతారు, జాగ్రత్త. అబ్బో ఇప్పుడు పడింది నోటికి పుల్లది.
తినాలా?
తింటానమ్మా తింటానం. తక్కీక్యూ తెల్ల దగ్గరకు, అందుకే నాకు పెట్టుకుంది. అందుకే తెల్ల దగ్గర పెట్టింది. బేవ్ నా తెల్లకెళ్ళి ఎక్కుతావు.
నాన్నే ఓడిపోయాను, నాకేమో
అంత సీన్ లేదు, అన్నీ తిను.
పచ్చిగుంది. ఏం చేస్తు నువ్వు?
పచ్చి ఉంది, మాకు పచ్చి ఉంది.
ఆడ మూస్తున్నావు, ఎందుకు మూస్తున్నావు?
అది బాగాలేదమ్మా పచ్చి.
అది మన మా బాగాలేదు, పచ్చిగున్న వరకు తీస్తున్నాం, తోలు ఒకటి తిన్నాం తిన్నాంలే.
అది మోసం. నాది అంత తోలు తీయలే నేను. బేవు
వెయిట్ చేస్తా ఇప్పుడు.
ఎవరు నేను తింటానను కదా నువ్వు, కానీ
నువ్వు తిను, నువ్వు తిను, నా ఇష్టం అది.
మా కత్తి మా కత్తి మేము కోసుకుంటాం పై పైది. అటైతే మేము జబ్బ జబ్బ కోసేస్తా.
అదిగో దీనికి ఇంచు కానీ కండలేదు.
ఇవన్నీ చెప్పకూడదురమ్మా.
నా నా లెక్క కోసుకోవాలి కథలాగా.
అయితే తీసి
నేను ఎందుకు తీసేసా?
మళ్ళా మాకు వచ్చినట్టు మేము కోసుకుంటాము.
నాకు నస నస అంటుంది మామిడికాయ తిని.
ఓం భీం బుస్ బుస్ బుస్. నేను నా దాంట్లో వేస్తాను.
ఓడిపోయినా ఒప్పుకో.
ఎందుకు ఒప్పుకుంటా? మా రెండు తిను, తిన్నాక ఓడిపోయినాను ఒప్పుకుంటా.
ఇప్పుడు నువ్వు ఆ పండు తినన్నా తినాలా, లేదంటే ఓడిపోయా నీదన్నా అయిపోవాలి తెల్లలో, నాదన్నా అయిపోవాలి. నాకు తక్కువ ఉంది, నాది ఎక్కువ ఉంది, నేను ఓడిపోయినా ఒప్పుకుంటాను. నువ్వు ఒప్పుకో ముందు.
ఉంది వాంతికొచ్చినట్టుంది. దీనిలో ఎవరివి ఎక్కువ ఉన్నాయి ఎవరివి తక్కువ ఉన్నాయి మీరే రేపు కామెంట్ చేయండి తప్పకుండా.
కామ్
నేనైతే ఓడిపోలే. నీది రెండు పీసులు ఉండి మళ్ళీ కొంచెం ఉంది, నాది చిన్న పీస్ ఉండి కొంచెం చిన్న ముక్క ఉంది. కాబట్టి నువ్వే ఓడిపోయినావు.
నువ్వు కంప్లీట్ చేయి
ఆ పుల్లవి నా పళ్ళు కొరకడం లే అసలు ఆ మాడి పండు.
ఇప్పుడు.
సర్లే రేపు
తర్వాత నేను గెలిచిన ఓకే. ఏమైనా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి తప్పకుండా.
రేపు ఎవరు గెలిచిండ్రో తప్పకుండా వీడియోలో కామెంట్ చేయండి, కింద వీడియో కింద కామెంట్ చేసి చెప్పండి.
తొండి ఆడింది
దగ్గరికి రారా చూపిద్దు ఎవరిది ఎక్కువ ఉంది ఎవరిది తక్కువ ఉంది మీరే చూడండి. ఈ ప్లేట్ వచ్చేసి నాది, నాది కొంచెం మిగిలింది, ఈయనవి చూడండి రెండు మిగిలినాయి. మా ఇద్దట్లో రేపు ఎవరు గెలిచిండ్రో మీరే కామెంట్ చేసి చెప్పండి.
ఈరమ్మ, తొండి ఆడింది. ప్లేట్లు మార్చింది,
లేదు
మార్చి ఒరే మార్చిందే లేదు. భర్త గారికి వెళ్ళి చూపిరా, మార్చిందే లేదమ్మా.
మార్చింది మార్చింది.
నేను ఫస్ట్ నుంచి ఇదే ప్లేట్ తింటున్నా. వీడియోలో చూసుకోండి, కామెంట్ చేయండి. బాయ్.